మీ పంటలో చాలా పురుగు మందులను స్ప్రే చేసినప్పుడు వాటి అవశేషాలను వదిలివేస్తాయి. కానీ తక్కువ అవశేష ప్రభావాన్ని కలిగి ఉండి మార్కెట్లో ఎగుమతికి అనువైన పురుగు మందు ఏదని మీకు తెలుసా? అదే యాంపిరాడ్ పురుగు మందు. ఇది టోల్ఫెన్పిరాడ్ని కలిగి ఉన్న శక్తివంతమైన ద్వంద్వ చర్యగల పురుగు మందు. ఇది కీటకాలను సమర్థవంతంగా నియంత్రించడమే కాకుండా మీ పంటను శిలీంద్ర తెగుళ్ల నుండి కూడా రక్షిస్తుంది. ఇది కీటకాల యొక్క వివిధ దశలను లక్ష్యంగా చేసుకొని వాటి నిర్వహణకు బెస్ట్ ఎంపికగా మారుతుంది. సమర్థవంతమైన పంట రక్షణను చూపుతుంది మరియు రైతులు ఆరోగ్యకరమైన మంచి ఉత్పాదక దిగుబడిని సాధించడంలో సహాయపడుతుంది. యాంపిరాడ్ మీ పంటలను ఎలా రక్షిస్తుందో తెలుసా? ఇది వివిధ కీటకాల నుండి పంటలను రక్షించి నష్టాన్ని తగ్గిస్తుంది మరియు దిగుబడిని పెంచుతుంది. దీని వేగవంతమైన చర్య కీటకాల మరణానికి దారితీస్తుంది, పంట ఒత్తిడిని తగ్గిస్తుంది. ఒత్తిడి నిరోధకతను ఆలస్యం చేయడానికి సమగ్ర సస్య రక్షణలో భాగంగా దీన్ని ఉపయోగించబడుతుంది. ఇతర సమూహాలతో ఒత్తిడి నిర్వహణ ఉండదు. దీన్ని వినియోగించడం సులభం, అంటే కలపడం మరియు స్ప్రే చేయడం సులభం. వివిధ పంట రకాల్లో స్థిరమైన ఫలితాలను చూపుతుంది. తక్కువ కాలంలోనే పంటపై పనిచేయడం మొదలుపెట్టి తక్కువ అవశేషాలను కలిగి ఉంటుంది. ఎగుమతి మార్కెట్ల కోసం పండించిన దిగుబడికి ఇదొక సరైన ఎంపిక. దీన్ని హెక్టేర్కు 1 లీటర్ మోతాదులో ఉపయోగించాలి. ఇది క్యాబేజీ, మిరప, పత్తి, జీలకర్ర, మామిడి, బెండ, ఉల్లి పంటలకు అనుకూలం. దీన్ని మనము స్ప్రే ద్వారా ఉపయోగించాలి. ఇది వజ్రపురెక్కల పురుగులు, పేనుబంక, తెల్లదోమ, పచ్చదోమలు, తామర పురుగులు వంటి కీటకాలను లక్ష్యంగా చేసుకొని చంపుతుంది. కాబట్టి యాంపిరాడ్ని వాడి మీ పంటలను కీటకాలు మరియు శిలీంద్ర తెగుళ్ల నుండి రక్షించుకోండి. ఈరోజే మా బిగ్ యాట్లో ఆర్డర్ చేయండి.